నీవే కనుక నిజమైన వీరుడివైతే వందల ఏళ్లుగా ఎవ్వరూ సాధించలేని మరియు భయంకరమైన మృగాల కపాలాలతో పాతాళంలో ఉన్న ఆ వజ్రఖడ్గాన్ని తీసుకురా. ఆ క్షణమే నా రాజకుమారి కిరీటం విసిరేసి నీకు బానిసగా వస్తాను.
అని ద్రవిడఖండం రాజకుమారి కంప్లీదేశ సుందరి అయిన లీలావతి సభలో అందరి ముందు రుద్రకి సవాల్ విసిరింది. అది విన్న జనమంతా షాక్ అయ్యారు. లీలావతి ఎవరికీ అందని ఫీనిక్స్ పక్షి శక్తిని పొందిన తరువాత తనను ప్రేమించిన రుద్రని వదిలి తన బావ సుభాష్ చక్రవర్తిని వివాహం చేసుకోవాలని నిర్ణయించింది. రుద్ర ఒక అనాథ, ఎలాంటి శక్తులు లేని బలహీనుడు కాబట్టి అతనితో నిశ్చయించిన పెళ్లిని రద్దు చేస్తున్నట్లు అందరి ముందు ప్రకటించింది లీలావతి.
ఎటువంటి శక్తి లేని నీలాంటి బలహీనుణ్ణి పెళ్లి చేసుకోవడం నా వంశానికే అవమానం. నా శక్తిని మించి ఉన్న ఒక మహావీరుణ్ణే నేను పెళ్లి చేసుకుంటాను. అంతేకాని నీలాంటి తండ్రి పేరు కూడా తెలియని అనాథను కాదు.
అని లీలావతి అనగానే రుద్రకి అవమానంగా అనిపించి
ఈ జీవితమంతా నువ్వే నా భార్య అని అందరి ముందు ఎప్పుడో ప్రకటించావు. ఇప్పుడు నువ్వు లేకుండా నేను బ్రతకలేను లీలా. దయచేసి నన్ను వదిలి వెళ్ళిపోకు.
అందుకని ఎలాంటి అర్హతలు లేని నిన్ను నేను పెళ్లి చేసుకుని జీవితాంతం బలహీనుడి భార్య అనే అవమానంతో జీవించలేను.
అని రుద్రని అవమానించడంతో తల వంచుకుని కూర్చున్నాడు రుద్ర. నేను అనాథగా పుట్టినందుకే ఇంత అవమానం జరుగుతోంది అని అనుకుంటూ తనలో తానే బాధపడ్డాడు. కాని ఇంతలోనే కొద్దిగా పౌరుషం తెచ్చుకొని
ఏ సభలో నన్ను బలహీనుడని చెప్పి నాతో జరిగిన నిశ్చితార్థం రద్దు చేశావో అదే సభలో నిన్ను ఓడించి నేను మహావీరునని నిరూపిస్తాను.
ఏంటి, నువ్వు నన్ను ఓడిస్తావా? అది నువ్వు ఎన్ని జన్మలెత్తినా జరగదు. బానిస ఎప్పుడూ రాజు కాలేడు.
అయితే నేను వీరుణ్ణని నిరూపిస్తే నీ రాజకుమారి బిరుదు వదిలి జీవితాంతం నా బానిసగా ఉండటానికి సిద్ధమా?
నా దగ్గరే సవాలా? అయితే సరే, నువ్వు వీరుడువని నిరూపిస్తే ఇదే సభలో నా కిరీటం విసిరేసి నీకు బానిసగా సేవ చేయడానికి సిద్ధం.
అని లీలావతి చెప్పగానే సభంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎన్నో గొప్ప గొప్ప శక్తులు కలిగిన వీరనారి లీలావతి ఎలాంటి శక్తులు లేని సాధారణ బానిస సవాల్ని అంగీకరించడం జనంలో సంచలనం రేపింది. ఎందుకంటే రుద్ర గెలవలేడని అందరికీ నమ్మకం ఉంది. ఇంతలో రుద్ర సవాల్ చేసి వెళ్లిపోతుంటే
ఆగు బలహీనుడా, నీ వీరత్వాన్ని ఈ క్షణమే అందరి ముందు నిరూపించి అప్పుడు వెళ్ళు.
అని అహంకారంగా అనగానే రుద్ర అయోమయంగా నిలబడ్డాడు. లీలావతిని చూసి అక్కడే ఉన్న మంత్రి
ఇప్పుడే ఎలా నిరూపిస్తాడు యువరాణి? పోటీకి ఒక నిర్ణీత సమయం ఉంటుంది కదా, దాన్ని అనుమతి లేకుండా వెంటనే మొదలు పెట్టలేం.
మొదలు పెట్టాల్సిందే. ద్రావిడ ఖండం రాజకుమారినైన నన్ను ఎలాంటి అర్హతలు లేని ఒక అనాథ కుక్క సవాలు చేసి వెళ్తే అతన్నలా వదిలేయమంటారా? వీడి వీరత్వం ఇక్కడే ఇప్పుడే తేలాలి. వాడికిచ్చే శిక్షను చూసి ఇక ఎవరైనా నన్ను ఎదిరించాలి అంటేనే భయపడాలి.
అందుకని ఇప్పుడు వాడితో సమానంగా మీరు పోటీ పడతారా? అది మీ వంశానికే అవమానం.
అని మంత్రి అనగానే లీలావతి రుద్రవైపు అహంకారంగా చూసి
నువ్వే కనుక నిజమైన వీరుడివైతే వందేళ్లుగా ఎవ్వరూ సాధించలేని మరియు భయంకరమైన మృగాల కపాలాలతో పాతాళంలో ఉన్న వజ్రఖడ్గాన్ని తీసుకునిరా.
ఆ క్షణమే నా రాజకుమారి కిరీటం విసిరేసి నీకు బానిసగా వస్తాను.
అని చెప్పగానే రుద్రతో పాటు ప్రజలంతా ఆశ్చర్యపోయారు. ఆ పాతాళలోకంలో ఉన్న వజ్ర ఖడ్గాన్ని తెచ్చేందుకు వెళ్లిన శక్తివంతమైన వీరులు ఎవరూ బతికి రాలేదు. మరి ఎలాంటి శక్తులు, యుద్ధకళలు తెలియని రుద్ర ఆ ఖడ్గాన్ని ఎలా తెస్తాడో అన్న ప్రశ్న అందరికీ వచ్చింది. అప్పుడు రుద్రకి ప్రాణ స్నేహితుడు
ఇది చాలా అన్యాయం. ఎలాంటి శిక్షణ శక్తులు లేని రుద్ర ఎలా ఆ పాతాళ లోకంలోకి వెళ్ళి భయంకరమైన మృగాలను గెలిచి ఖడ్గాన్ని తెస్తాడు?
ప్రాణాన్ని పణంగా పెట్టే పోటీల ద్వారానే వీరత్వం బయటపడుతుంది. ప్రాణానికి భయపడేవాడు ఎప్పుడూ వీరుడు కాలేడు. నీ స్నేహితుడు చనిపోతాడని అనుకుంటే ఇప్పుడే అతన్ని బలహీనుడని ఒప్పించి నా కాళ్లపై పడేలా చెయ్యి. నేనీ పోటీని రద్దు చేస్తాను.
అని లీలావతి అహంకారంగా చెప్పగానే అందరూ రుద్రవైపు చూసి ఎగతాళిగా నవ్వారు. ఆ నవ్వు రుద్రకి కోపం తెప్పించింది. ఇక పట్టరాని కోపంతో
బాగా గుర్తుంచుకో లీలావతి, పాతాళలోకంలో ఎవ్వరూ తీయలేని ఆ వజ్ర ఖడ్గాన్ని నేను తెచ్చి నీ అహంకారాన్ని దించుతాను. ఇది నన్ను కన్నా నా తల్లిదండ్రుల మీద ఆన.
అని రుద్ర సవాల్ చేశాడు. ఆ ఖడ్గం ఒక మహావీరుడిది. ఎంతోమంది రాజ్యాధిపతులకు భయం కలిగించిన ఒక మహావీరుడి ఖడ్గమది. ఆ వీరుడు ఎలా చనిపోయాడో ఈరోజు వరకు ఒక రహస్యమే. ఆ పాతాళంలో ఊహించలేని భయంకరమైన మృగాలున్నాయి. దానికోసం వెళ్లి చనిపోయిన వారే తప్ప ఇంతవరకు ఎవరూ బతికి బయటకు రాలేదు. ఇంతలో మైదానం మధ్యలో ఉన్న పాతాళ ప్రవేశద్వారం దగ్గరికి రుద్రను తీసుకొచ్చారు. రుద్ర కథ ఇవాళే ముగియబోతోంది అని అందరూ గుసగుసలాడారు. అప్పుడు స్నేహితుడు
బాగా ఆలోచించు రుద్ర. నిజంగానే అందులోకి వెళ్లాలని అనుకుంటున్నావా? నాకిది సరైన పని అనిపించడం లేదు. రాజకుమార్తెకు క్షమాపణ చెప్పి ప్రాణం కాపాడుకోవడమే మంచిది.
ప్రాణానికి భయపడి బలహీనుడిగా జీవించే కంటే వీరుడిగా చనిపోవడమే నాకు గౌరవం. ఏం జరిగినా ఈ పోటీ నుంచి వెనక్కి తగ్గను.
అని ఆగ్రహంగా చెప్పగానే మంత్రశిలలతో తాళ్లతో బంధించిన పాతాళ ద్వారాన్ని సైనికులు తెరిచారు. సింహాసనంలో కూర్చున్న లీలావతి అహంకారంగా రుద్రను లోపలికి పంపించమని ఆదేశించింది. పాతాళం నుంచి భయంకరమైన శబ్దాలు వినిపించాయి. వాటిని విని ప్రజలు వణికిపోయారు. లీలావతి ముఖం వైపు చూస్తూ పాతాళంలోకి నడిచాడు రుద్ర. అతను లోపలికి వెళ్తుంటే చీకట్లో అతని రూపం మాయమవుతూ ఉండగా ఆ భయంకర శబ్దాలు పెరిగాయి. లీలావతి సైనికుల వైపు చూసి
ద్వారం మూసేయండి. ఇక ఎప్పటికీ వాడు బ్రతికిరాడు.
అని వ్యంగ్య అహంకారంతో చెప్పగానే సైనికులు ద్వారం మూసేశారు. ఇంతలో మృగాల గర్జనలు పెరిగి ఆ కారాగారం మరింత కంపించిపోయింది.
ఎవరూ కంగారు పడకండి. ఆ మృగాలు ఇప్పుడే రుద్ర శరీరాన్ని చీల్చి అతని రక్తం తాగుతున్నాయి. ఇక మనం వెళ్దాం.
అని చెప్పి లీలావతి వెళ్ళిపోతుండగా ఒక్కసారిగా పాతాళం నుంచి ఒక విచిత్రమైన గర్జన వినిపించింది. అందరూ భయంతో ఆశ్చర్యంతో ద్వారం వైపు చూశారు. ఇంతకుముందు ఇలాంటి శబ్దం ఎప్పుడూ వినలేదు. ఆ గర్జన మొత్తం దేశంలో మార్మోగింది. పాతాళం నుంచి వస్తున్న కాళ్ల అడుగుల ధ్వని భయాన్ని పెంచింది. సైనికులు ద్వారాన్ని మరింత బలంగా మూసివేయగా ఒక్కసారిగా ద్వారం బద్దలైంది. ఆ పాతాళం నుంచి బయటకు వచ్చిన రూపాన్ని చూసి లీలావతి మరియు ప్రజలు షాక్కి గురయ్యారు. ప్రజలు ఎందుకు షాక్ అయ్యారు? పాతాళానికి వెళ్లిన రుద్ర బ్రతికి వస్తాడా? లీలావతితో చేసిన సవాల్లో రుద్ర గెలుస్తాడా? ఎవరూ అందుకోలేని వజ్ర ఖడ్గాన్ని ఎలా తెస్తాడు? ఆ మహావీరుని మరణంలో రహస్యమేంటి? రుద్ర బలహీనుడి నుండి మహావీరుడిగా మారతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే పాకెట్ ఎఫ్ఎంను డౌన్లోడ్ చేసుకొని ప్రతి క్షణం ఉత్కంఠను కలిగించే Kobali ఆడియో సిరీస్ని వినాల్సిందే.